హాయ్, మా FLP learning video సిరీస్లో భాగంగా మరో ఆసక్తికరమైన విషయానికి Sama.ai మిమ్మల్ని స్వాగతిస్తోంది. ఈ వారం మేము ఒక వివాదాస్పదమైన విషయాన్ని పరిశీలిస్తున్నాము. ఇది బూడిద ప్రాంతానికి దగ్గరగా ఉంటుంది. అంటే మంచి మార్కెటింగ్ అంచున ఉండి అబద్ధం మరియు మోసానికి దగ్గరగా ఉండే చీకటి వైపు జారిపోతుంది. ఈ వీడియో ఉద్దేశం ఏదైనా నిర్దిష్ట కంపెనీ లేదా కంపెనీలను నిందించడమే కాదు, కానీ కొన్ని సంఘటనలను పంచుకుని వినియోగదారులు మరియు సాధారణ ప్రజలు అవగాహన కలిగి ఉండేందుకు రూపొందించబడింది. తద్వారా చరిత్ర మళ్లీ పునరావృతం కాకుండా ఉంటుంది. మోసపూరిత మార్కెటింగ్, దీనిని తప్పుడు ప్రకటనగా కూడా పిలుస్తారు, ఉత్పత్తులు లేదా సేవల గురించి తప్పుదారి పట్టించే వాదనలతో వినియోగదారులను మోసం చేస్తుంది. ఈ విధానం వల్ల వినియోగదారులు నకిలీ, లోపభూయిష్టమైన లేదా ప్రమాదకరమైన వస్తువులను కొనుగోలు చేయడానికి దారితీస్తుంది. ఇది నమ్మకాన్ని మరియు న్యాయమైన వ్యాపారాన్ని దెబ్బతీస్తుంది. మోసపూరిత ప్రకటనలు వివిధ రకాల తంత్రాలను ఉపయోగిస్తాయి. అందులో స్పష్టమైన అబద్ధాలు, ఆధారాలు లేని వాదనలు మరియు ముఖ్యమైన సమాచారాన్ని ఉద్దేశపూర్వకంగా దాచిపెట్టడం ఉన్నాయి. ఇప్పుడు మనం కొన్ని వాస్తవ జీవిత ఉదాహరణలను చూద్దాం. ఒక ప్రముఖ యోగర్ట్ బ్రాండ్ శాస్త్రీయంగా జీర్ణక్రియను నియంత్రించడంలో ప్రభావవంతమని ప్రకటనలు చేశాయి, కానీ దానికి సరైన శాస్త్రీయ ఆధారాలు లేవు. అలాగే ఒక ప్రముఖ షూ బ్రాండ్ టోనింగ్ షూలు ఎక్కువ క్యాలరీలు ఖర్చు చేస్తాయని ప్రచారం చేసింది, కానీ ఆ వాదన తర్వాత తప్పని నిరూపించబడింది. ప్రపంచ ప్రఖ్యాత కాస్మెటిక్ బ్రాండ్ వారి యాంటీ ఏజింగ్ ఉత్పత్తులు ముడతలను తగ్గించడంలో శాస్త్రీయంగా నిరూపించబడ్డాయని తప్పుడు వాదనలు చేసినందుకు ఆరోపణలు ఎదుర్కొంది. పర్యావరణ సంబంధిత వాదనలను కూడా దుర్వినియోగం చేస్తున్నారు. గతంలో ప్రముఖ కార్ బ్రాండ్లు తమ క్లీన్ ఫ్యూయల్ వాహనాలను ఉద్గార పరీక్షల్లో ఉత్తీర్ణమయ్యేలా మోసం చేసి అధిక కాలుష్యాన్ని దాచిపెట్టిన ఉదాహరణలున్నాయి. అతిశయోక్తి ప్రయోజనాలు చూపించడం మరో సాధారణ తంత్రం. ఒక ప్రముఖ ఎనర్జీ డ్రింక్ కంపెనీ నినాదం శాస్త్రీయ ఆధారాలు లేకుండా పనితీరు హామీలిచ్చింది. ఒక పెద్ద ఆహార ప్రాసెసింగ్ కంపెనీ తమ ఉత్పత్తి పిల్లలు రెట్టింపు ఎత్తు పెరుగుతారని అతిశయోక్తి వాదనలు చేసినందుకు FSSA ద్వారా కేసు నమోదు చేయబడింది. అమెరికా బహుళజాతి సంస్థల భారతీయ అనుబంధ సంస్థల్లో రెండూ కూడా ప్రశ్నించబడ్డాయి. ఒకటి 2012లో, మరొకటి 2024లో భారతీయ ప్రకటన ప్రమాణాల మండలి ఆస్కీ ద్వారా. వీటిలో ఒకటి పోటీదారుడి ఉత్పత్తితో పోల్చితే 2 కేజీలు ఎక్కువ ప్రోటీన్ మరియు ఫైబర్ ఉందని స్పష్టమైన డిస్క్లైమర్ లేకుండా సూచించినందుకు తప్పుదారి పట్టించడంపై ప్రశ్నించబడింది. మరొకటి తమ ప్రత్యేక సీరియల్ తక్కువ బరువు చేసే లక్షణాలపై చేసిన వాదనల కోసం ప్రశ్నించబడింది. ఎస్సీ అనుమానాస్పద వాదనలపై వివిధ రంగాల్లోని బ్రాండ్లను తరచుగా గుర్తించి చర్యలు తీసుకుంటుంది. ఒక ప్రసిద్ధ భారతీయ ప్రత్యామ్నాయ ఆరోగ్య బ్రాండ్ తప్పుదారి పట్టించే వైద్య వాదనలపై చట్టపరమైన సవాళ్లను ఎదుర్కొంది.
ఒక పెద్ద బహుళజాతి FMCG company అనుబంధ సంస్థ చర్మరంగుపై ఆధారపడి ఒకే ఒక అందం ప్రమాణాన్ని ప్రోత్సహిస్తూ తెల్లటి చర్మం ఉన్నవారికి మంచి జీవితం లభిస్తుందని సూచించినందుకు తీవ్ర విమర్శలు ఎదుర్కొంది. ఐదేళ్ల కంపెనీకి చెందిన సబ్బు బ్రాండ్ ప్రకటనను డాక్టర్లు మద్దతు ఇస్తున్నారన్న అభిప్రాయాన్ని కలిగించేలా తప్పుదారి పట్టించిందని ASC గుర్తించింది. ఒక పెద్ద ఆహార పానీయాల బహుళజాతి సంస్థ ఉత్పత్తిలో అధిక స్థాయిలో సీసం మరియు ఫ్లేవర్ ఎన్హాన్సర్ అయిన మోనోసోడియం గ్లూటామేట్ MSG ఉన్నట్లు, అలాగే ప్యాకేజింగ్పై సరిగా ప్రకటించినట్లు గుర్తించబడింది. మార్కెటింగ్ అనేది సృజనాత్మకంగా, నవీనంగా ఉండాల్సిన రంగం, మోసంతో అనుసంధానించబడినది కాకూడదు. తర్వాత ఇలాంటి మోసాలను మీరు ఎలా గుర్తించవచ్చో కొన్ని సూచనలు చూద్దాం. వినియోగదారులు కొన్ని సూచనల ద్వారా మోసపూరిత మార్కెటింగ్ను గుర్తించవచ్చు. ఉదాహరణకు, నిజంగా నమ్మశక్యంగా లేని తక్కువ ధరలు, ఉత్పత్తి ఫోటోలు లేదా వివరణలు మరియు వాస్తవ ఉత్పత్తి మధ్య తేడాలు కూడా హెచ్చరిక సంకేతాలు. నిజమైన సందర్భం లేకుండా ఉన్న నకిలీ ఆన్లైన్ సమీక్షలు లేదా వ్యాపారం ప్రశ్నలకు స్పందించకపోవడం కూడా మరిన్ని సంకేతాలు. ముఖ్యమైన సమాచారాన్ని దాచడానికి డిస్క్లైమర్లు మరియు సూక్ష్మ అక్షరాలపై కూడా ఆధారపడటం కూడా మోసపూరిత ప్రవర్తనకు ముఖ్య సూచిక. మోసపూరిత ప్రకటనలు చట్టవిరుద్ధమైనవి మరియు శిక్షార్హమైనవి. ఇవి వినియోగదారుల హక్కులను ఉల్లంఘించడం మరియు అవగాహనతో కొనుగోలు నిర్ణయాలను దెబ్బతీయడం జరుగుతుంది. ఇలాంటి చర్యలు వినియోగదారులకు ఆర్థిక నష్టాలు, భావోద్వేగ కలతలు, ఇంకా ఆరోగ్య ప్రమాదాలకు కూడా దారితీయవచ్చు. అంతేగాక మోసపూరిత మార్కెటింగ్ పోటీదారులకు మరియు ఆర్థిక వ్యవస్థకు హాని చేస్తుంది, నైతిక ప్రమాణాల్లో దిగజారడానికి దారితీయవచ్చు. భారతదేశంలో వినియోగదారుల పరిరక్షణ చట్టం 2019 ప్రత్యేకంగా తప్పుదారి చూపించే ప్రకటనలు మరియు అన్యాయ వ్యాపార పద్ధతులను పరిష్కరిస్తుంది. సెక్షన్ 2 ప్రకారం తప్పుదారి చూపించే ప్రకటన అనేది ఉత్పత్తిని తప్పుడు విధంగా వివరించడం, తప్పుదారి చూపించే ప్రతినిధిత్వాన్ని ఇవ్వడం లేదా ముఖ్యమైన సమాచారాన్ని ఉద్దేశపూర్వకంగా దాచడం అని నిర్వచించబడింది. సెక్షన్ 2లో అన్యాయ వ్యాపార పద్ధతులను నిర్వచించడమైంది. ఇందులో వస్తువులు లేదా సేవల అవసరం లేదా ఉపయోగకరత గురించి తప్పుడు లేదా తప్పుదారి చూపించే ప్రతినిధిత్వాలు కూడా ఉన్నాయి. ఈ చట్టం కేంద్ర వినియోగదారుల పరిరక్షణ ప్రాధికార సంస్థ CCPAకి ప్రకటనలను నియంత్రించడానికి మరియు పర్యవేక్షించడానికి అధికారాన్ని ఇస్తుంది, అనుగుణ్యతను నిర్ధారిస్తుంది. CCPA మొదటి తప్పిదానికి 10 లక్షల రూపాయల వరకు, తదుపరి తప్పిదాలకు 50 లక్షల రూపాయల వరకు జరిమానాలు విధించవచ్చు. నిరంతరంగా లేదా తీవ్రమైన ఉల్లంఘనల సందర్భంలో శిక్షల్లో 2 ఏళ్ల వరకు జైలు కూడా ఉంటుంది. CCPA తప్పుదారి చూపించే ఉత్పత్తులు లేదా ప్రకటనలను మార్కెట్ నుండి వెనక్కి తీసుకోవాలని లేదా ఉపసంహరించుకోవాలని కూడా ఆదేశించవచ్చు. వినియోగదారులు వినియోగదారుల ఫోరంలలో ఫిర్యాదులు దాఖలు చేసి నష్టపరిహారం, రీఫండ్లు లేదా లోపభూయిష్ట వస్తువుల మార్పిడి వంటి పరిహారాలను పొందవచ్చు. విసిల్బ్లోవర్లు మోసపూరిత మార్కెటింగ్ పద్ధతులను వెలికితీసే విషయంలో కీలక పాత్ర పోషిస్తారు. తరచుగా ఔషధాలు లేదా వైద్య పరికరాల ఆఫ్ లేబుల్ మార్కెటింగ్ను నివేదిస్తారు.
వారు ఫాల్స్ క్లెయిమ్స్ యాక్ట్ కింద క్విటం దావాలు దాఖలు చేయవచ్చు. దీని ద్వారా ప్రభుత్వాన్ని మోసం చేసే సంస్థలపై కేసు వేయడానికి వీలవుతుంది. చాలా మంది విసిల్ బ్లోవర్లు లోపలి సమాచారం ఉన్న ఉద్యోగులే మరియు చట్టం వారిని ప్రతీకార చర్యల నుండి రక్షిస్తుంది. అంతేకాకుండా వారికి నష్టపరిహారం పొందే హక్కు కూడా కల్పిస్తుంది. ఇలాంటి ఉత్పత్తులు మరియు సేవలను వినియోగించే వినియోగదారులుగా ఇది మీ బాధ్యత కూడా. మీరు బ్రాండ్ల నుండి పారదర్శకత మరియు ఖచ్చితత్వాన్ని డిమాండ్ చేయాలి. అలాగే ప్రభుత్వాలు మరింత కఠినమైన నియమాలు మరియు శిక్షలను అమలు చేయాలి. మోసపూరిత ప్రకటనలను ఇండియన్ అడ్వర్టైజింగ్ స్టాండర్డ్స్ కౌన్సిల్ ఆస్కీ లేదా వినియోగదారుల ఫోరంలకు నివేదించండి. సమాచారం తెలుసుకుంటూ చురుకుగా వ్యవహరిస్తూ ఉంటే ప్రజలు మోసపూరిత మార్కెటింగ్ను ఎదుర్కొని నైతిక ప్రకటన ప్రమాణాలను ప్రోత్సహించవచ్చు. దీని ద్వారా మార్కెట్ మరింత న్యాయంగా మారుతుంది. ఎప్పట్లాగే వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. ఇది మీకు కొత్త దృష్టినిచ్చిందని ఆశిస్తున్నాం. మీరు కూడా ఇదే అనుభూతి చెందారా? లేదా మోసపోయామనే, కోపంగా ఉందనే భావన కలిగిందా? మీరు ఉపయోగించిన ఏదైనా ఉత్పత్తి లేదా సేవలో ఇలాంటి మోసాన్ని తెలుసుకున్నప్పుడు మీకు కలిగిన భావోద్వేగాన్ని కామెంట్లో పంచుకోమని మేము కోరుతున్నాం. మరొక జ్ఞానవంతమైన వీడియోతో తదుపరి ఎపిసోడ్లో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాం. అంతవరకు జాగ్రత్తగా ఉండండి, బాధ్యతగా ఉండండి, సమతుల్యతను పాటించండి.